So ఇటు నుంచి వచ్చేది Mandakini river which comes from Kedarnath. అది వచ్చేసి అలకనంద రివర్, అది వచ్చేసి మనకు బద్రీనాథ్ నుంచి వస్తుంది అనమాట. అవతల సైడ్ ఏదైతే కొంచెం గ్రేస్ గ్రేస్ కలర్లో ఉందో. సో టూ రివర్స్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ సంగం కలుస్తున్నాయి.
ఇక్కడే ఈ సంగమం సంగ
వర్షం అయితే ఫుల్ ఆన్ ఉంది యాజ్ ఆఫ్ now అయితే. లైక్ విజిబిలిటీ హార్డ్లీ ఒక టెన్ టు ట్వంటీ మీటర్స్ ఉంది. బట్ అదే రోడ్ టువర్డ్స్ బద్రీనాథ్ అయితే ప్రజెంట్లీ it's closed temporarily. నమస్కారం అండి, నేను మీ Veer Saketh. I'm back with another vlog. Today is nineteenth of May, Monday, and time వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది present as of now. We're now checking out from hotel of Guptkashi. So ఈరోజు ఏంటంటే మన ట్రావెల్ వచ్చేసి Guptkashi నుంచి పిప్పల్కోట్. యాక్చువల్లీ చాలా డిలే అయిపోయింది, ఎందుకంటే ఇక్కడ టూర్స్ అండ్ ట్రావెల్స్లో there is lot of things going on. So coordination లేక, there is no correct wording, ఎవరు రెస్పాన్సిబిలిటీనెస్ తీసుకోక, ఎవరు ఏం చేయలేక, I mean వాళ్ళ సైడ్ నుంచి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. బట్ అక్కడ ఎవరైతే అక్కడ ఉన్నారో వాళ్ళు మనకి ఏమైనా కాల్ చేసే రెస్పాన్స్ చేయలేక అది లేక it's been a tough time. Early morning నిన్న మేము బయటకు వెళ్ళాల్సి ఉంటుంది and hotel were like you need to check out by actually we had like three days నేను లాస్ట్ వ్లాగ్లో చెప్పినట్టు. సో మళ్ళీ మేము ఇంకా ముందున్న హోటల్లో వేరే ఏదో హోటల్లో like it was like too crappy. ఇదే హోటల్ అయితే జస్ట్ that view ఉంది, but the other Kailash Residency was very good. So అలా అలా అన్నీ చిన్న చిన్న మ్యానిపులేషన్స్ చేస్తూ అవుతుంది trip. We thought everything was going good, but సడన్గా things are getting turned out. Let's see how it goes. Present అయితే they are trying to we're trying to sort things. వాళ్ళ సైడ్ నుంచి అయితే okay okay responses. I mean మనం ఎక్స్పెక్ట్ చేసినట్టు లైక్ అరవై వేలు పే చేసినాక కూడా ఇలాంటి treatment is not so fair is what I believe. So yup, so far so good. And చూస్తాను లాస్ట్ వరకు అలానే ఉంటే then I will make a proper video about them if everything goes well. Hopefully fingers cross things will go right. So then all cool. లేకపోతే మాత్రం then we'll need to see what we need to do. Yup, so అందరూ అయితే వచ్చేసారు. నా లగేజ్ అయితే కింద వెళ్ళిపోయింది. So today is Monday and we're trying going to Pipalkot and this is day ten. So we're going from Guptkashi to Pipalkot అనమాట. So all cool, all packed up. మా బ్రో అయితే ఫుల్గా స్లీప్ వేసాడు అప్పటి నుంచి. ఎంతసేపు పడుకున్నావు బ్రో? ఎప్పుడు పడుకున్నావు? బ్రేక్ఫాస్ట్ చేసి పడుకున్నావు ఆల్మోస్ట్ టూ అవర్స్.
Three hours.
అంటే ఎవరు ఎవరో కొట్టుకొని నాకు ఈ గొడవతో సంబంధం లేదు, ఏ సంబంధం లేదని మా వాడైతే గురకబెట్టి పడుకున్నాడు. సో యప్, మన లగేజ్ అయితే వెళ్ళిపోయింది. సో అందరు వెళ్ళిపోయి నేను కూడా వెళ్ళిపోయి will start the vlog from the tempo. Let's see how it goes for today.
हमारे और एक दादा पुष्कर सिंह भाई, इनका उम्र तो पचहत्तर साल है।
नहीं ना, पचहत्तर नहीं भाई, फिफ्टी फाइव,
हाँ, पचहत्तर माने कितना है?
सेवेंटी फाइव, फिफ्टी फाइव है।
ओ फिफ्टी फाइव है। ఇంకా స్టీప్ కిందికి. షూర్ it goes. Monkey భయపడుతుంది బేసిక్గా బ్లాగింగ్ సెటప్ చూసి. ఒకసారి లేచి కూర్చుంది నేను బ్లాగింగ్ ఇట్లా తీయగానే, ఎవర్రా ఈడ అని. కొట్ట ఇంకో రా, కొట్టకుండా వస్తే కొట్టకుండా ఉంటే చాలు.
నాకు భయం వేస్తుంది.
మా బ్రోకి భయం అవుతుంది.
అవి చాలా డేంజరస్ ఉన్నాయి చూడడానికి.
సర్లే దాన్ని చూడక అంతే, వాటిని చూడక నీ పని వచ్చి.
ఓ వాటర్లో దిగుతున్నారు.
ఓ వాటర్ క్రేజీ ఉన్నాయి.
చెత్త అయితే లేదు. కోతులు ఎక్కువ ఉన్నాయి.
సో చూసారు కదా, అది అన్నమాట కోటేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ ఏంటంటే గుహ లోపల స్వయంభూ వెలిసిన శివలింగాలు ఉన్నాయి. అండ్ ఇక్కడ నది అయితే ప్రవహిస్తుంది. ఇది మరి గంగా నదియా ఏ నది తెలియదు. ఒక సెకండ్ ఒకసారి గూగుల్ మ్యాప్స్ చూద్దాం, మనకు ఒక ఐడియా వస్తుంది కదా. ఇది అలకనంద రివర్, అలకనంద నది అనమాట ఇది. సో ఇవన్నీ వెళ్ళి మనకి మళ్ళీ సంగం కలుస్తాయి అనమాట ఒకటి దగ్గర. సో నెక్స్ట్ మనం ఇక్కడ సంగం కూడా వెళ్ళబోతున్నాం, అక్కడ చూద్దాం ఎలా ఉంటుంది అనేది. ప్రస్తుతానికైతే వెళ్ళి శివుడికి అభిషేకం చేసేద్దాం, తర్వాత మళ్ళీ వచ్చి కలుస్తాను.
కొంచెం ఉంచండి. ఆపండి.
నిన్నుంది బట్టలు వేస్తా.
మనం క్రేజీ ఎక్స్పీరియన్స్, లైక్ ప్రశాంతంగా చల్లగా,
కాలు జారుతున్నాయి.
కొంచెం స్లిప్పర్ కొంచెం జాగ్రత్త, బట్
నేను పెట్టిన ప్రతి అడుగులో జారిపోయింది.
చూసుకొని ఇంకా మనం వెళ్దాం ఇక్కడ నుంచి. ఎందుకంటే ఇక్కడ నుంచి పిప్పలకోట మళ్ళీ four hours journey. Road are good, చాలా వరకు it's own it's double రోడే, మంచి తార్ రోడే ఉంది. సో ఈరోజు అయితే ఇలాంటి సిక్నెస్ లాంటి అలకనంద రివర్, రివర్ అలకనంద. ఇప్పుడు పైకి ఎక్కడప్పుడు చుక్కలు కనబడతాయి. రెడీ బ్రో. సో ఇటు నుంచి వచ్చేది Mandakini river which comes from Kedarnath. అది వచ్చేసి అలకనంద రివర్, అది వచ్చేసి మనకు బద్రీనాథ్ నుంచి వస్తుంది అనమాట. అవతల సైడ్ ఏదైతే కొంచెం గ్రేస్ గ్రేస్ కలర్లో ఉందో. సో టూ రివర్స్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ సంగం కలుస్తున్నాయి.
అవో ఇక్కడే ఈ సంగమం సంగ
సో ఇక్కడ వచ్చేసి కాన్సన్ట్రేషన్ రెండు మిక్స్ అయిపోతున్నాయి. అక్కడ ఎవరైనా ఉన్నారు కూడా జనాలు కూడా, అక్కడ ఏం చేస్తున్నారు తెలియదు కానీ ఈ ఫిషింగ్. ఇప్పుడు అక్కడ వచ్చి కాన్సన్ట్రేషన్ రెండు మిక్స్ అయ్యి మళ్ళీ మనకి కొంచెం గ్రేయిష్ మడ్డీ కలర్లోనే ఫామ్ అయిపోతుంది. ఎందుకంటే మందాకిని రివర్ నుంచి వచ్చే వాటర్ అంత ఫుల్ ప్రెషర్ లే I mean ఎక్కువ లేదు వాటర్ అయితే వచ్చేది. అలకనంద నుంచి వచ్చేది అయితే చాలా భారీగా వస్తుంది ఫ్లో. సో దానివల్ల కాన్సన్ట్రేషన్ రెండు కలిపి మళ్ళీ సేమ్ అయిపోతున్నాయి. మనం ఇంతకుముందు ఒక ఫ్లైఓవర్ చూసాం కదా, one flyover under construction and underpass. So అదేంటంటే బర్కోట్ Guptkashi నుంచి టువర్డ్స్ బద్రీనాథ్ రావడానికి మొత్తం ఊరు మొత్తం తిరగకుండా they they building అనమాట. సో ఇక్కడ వచ్చి కలుస్తుంది అనమాట. This the way towards Badrinath and Pipalkot. So ఇక్కడ వచ్చేసి కలుస్తుంది. ప్రజెంట్ సగం రోడ్ అయ్యింది already. So they are under construction flyover. Maybe in another few months give or take it might be completed అనమాట. అవతల side flyover is already tunnel is complete, only flyover is left అనమాట.
సో Rudraprayag దాటి ఒక ట్వంటీ కిలోమీటర్స్ వచ్చాక మనం అయితే మామూలుగా మళ్ళీ అన్ని చెకింగ్ అవుతున్నాయి. దీనైతే గ్రీన్ కార్డ్ అవుతుంది ఒక వెహికల్, ఆ వెహికల్ ఒక గ్రీన్ కార్డ్ అండ్ ఆల్సో దాంతోపాటు ప్యాసింజర్స్ లిస్ట్ ఒకటి క్రియేట్ అవుతుంది. ఆ ప్యాసింజర్స్ లిస్ట్ కూడా ఒకసారి అక్కడైతే కలెక్ట్ చేసుకుంటున్నారు. సో I guess అంతే, అమౌంట్ ఏం పే చేస్తలేదు, జస్ట్ that అంటే ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయింది కాబట్టి జస్ట్ చెకింగ్ మాత్రమే. రిజిస్ట్రేషన్ కాకపోతే మాత్రం నాకు తెలిసి మొత్తం స్టార్టింగ్కి అన్ని ప్రాసెస్ మొత్తం చేస్తుండొచ్చు. So yup, so far so good. Registration done. మన డ్రైవర్ అన్న అయితే అక్కడ వెళ్ళిపోయారు, is waiting at the line. ఆయన రాగానే will I can start back to on the way to Pipalkoti. ఇక్కడ almost like one and half hour away, ఇంకో ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్ ఉండొచ్చు అంతే. అండ్ రేపు మార్నింగ్ ఎర్లీగా వెళ్ళాలంట బద్రీనాథ్ కోసం అయితే. So let's see how it goes.
उधर तो
We're around twenty kilometers and forty minutes away from our hotel in Pipalkot, but seems like it's gonna rain. Full dark అయిపోయిన క్లౌడ్స్ అయితే. ఆల్రెడీ వర్షం పడడం కూడా స్టార్ట్ అయిపోయింది. Let's see how it goes. Another thirty five to forty minutes to our hotel. Crazy black అని చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు చూడండి.
ओए ब्रो देख, खतरनाक बारिश है भाई।
ఆహా,
कोटी खड़ी वाली।
నాకు తెలిసి దానివల్ల అనుకుంటాను రివర్ బేసిన్లో ఉన్న వాటర్ కూడా లైక్ ఫుల్ మడ్డి మడ్డి అయిపోయింది. చూస్తాను దగ్గరకు వచ్చే ఒక second. Like full of muddy water అనమాట. సో పైన ఇంకెక్కువ పడుతుంది నాకు తెలిసి బద్రీనాథ్లో వర్షం అయితే ప్రస్తుతానికి. So yup, proper view. ఇంత ఉంది మనం అక్కడ సంగం రుద్రప్రయాగ్లో చూసిన సంఘానికి సంగంలో ఉన్న వాటర్కి ఇక్కడికి like the amount of brownness అయితే పెరిగింది. సో థిక్నెస్ పెరిగింది. సో it means Badrinath అయితే ఫుల్ వర్షం పడుతుంది. మరి రేపు ఉదయం ఏమైతే తెలియదు. ప్రజెంట్ అయితే on the way to Pipalkot వర్షం అయితే గట్టిగా పడుతుంది. మనమైతే చిల్ అవుతున్నాం పాటలు పెట్టుకొని. అండ్ పెరుగుతుంది యాక్చువల్లీ వర్షం అయితే. వర్షం అయితే ఇంకా పెరిగింది. ఇంత ఉంది విజిబిలిటీ ఉన్న విజిబిలిటీ చాలా తగ్గింది. కెమెరా నాకు తెలిసి అర్థమవుతుంది, బట్ వాటర్ క్లియర్ చూడండి అర్థమవుతుంది.
అలా ఉంది ప్రజెంట్ అయితే బయట వర్షం దంచేస్తుంది బేసిక్గా. అప్పుడు చూపించాను కదా, లైక్ బ్లాక్ బ్లాక్ క్లౌడ్స్ ఉన్నాయి టువర్డ్స్ పిప్పల్కోట్ అని. సో ఆ మొత్తం పగైతే తీసేసుకుంటుంది, తీసేసుకుంటున్నారు బేసిక్గా వర్షం వానదేవుడు అయితే. Let's see how it goes. ముందర ఒక మౌంటైన్ ఉంది, మౌంటైన్ మౌంటైన్ మాయమైపోతుంది వర్షం ఎఫెక్ట్కి. బేసిక్గా కెమెరాలో ఐఎస్ఓ వల్ల ఇంకొంచెం మనకి క్లియర్గా కనబడుతుంది, బట్ నార్మల్గా మన ఐస్కి మాత్రం అంత క్లియర్గా లేదు బేసిక్గా. అంటే field of vision and viewability అంత ఎక్కువ లేదు బేసిక్గా. వర్షం అయితే ఫుల్ ఆన్ ఉంది యాజ్ ఆఫ్ now అయితే. లైక్ విజిబిలిటీ హార్డ్లీ ఒక టెన్ టు ట్వంటీ మీటర్స్ ఉంది. అంటే వైపర్ ఫుల్ స్పీడ్లో నడుస్తుంది, ఏసీ ఫుల్లో నడుస్తుంది, but visibility is like very very low. Not completely zero but very low. అంటే ఇంతకుముందు ఒక వన్ అవర్ ముందు అయితే ఎండ ఎండ like it was damn hot. A C hill station వల్ల ఏసీ వేయలేకపోయాము, బట్ అప్పుడైతే వేడి చెమట పట్టేసినాయి. ఇప్పుడు అదే it's like very cool. A C off చేసినా కూడా we are feeling the cold, అంత కూల్ అయిపోయింది సడన్గా. లైక్ లాస్ట్ టూ వ్లాగ్స్ నేను చెప్తున్నాను కదా, the Uttarakhand tempera weather is very unpredictable అని. బేసిక్గా ఈ మధ్యాహ్నం టూ ఆ టైంలో when we were at Koteshwar temple, so అక్కడికి వెళ్ళినప్పుడు ఎలా అయితే అది ఎక్కేసరికి మనకైతే ఫుల్ చెమట పట్టేసింది. ఇప్పుడు అదే చూడండి చలి పెడుతుంది. We are like literal cold, glass it's like fully cold, అలా ఉందన్నమాట ప్రజెంట్ టెంపరేచర్స్ అయితే. So that's how Uttarakhand temperature changes just like that. So yup, we are another thirty minutes away, ten kilometers, sorry twenty minutes away, ten kilometers. But వర్షం వల్ల ముందు రెండు మూడు ఊర్లలో, this is national highway zero seven, మనం లాస్ట్ టువర్డ్స్ Guptkashi వచ్చినప్పుడు టచ్ అయ్యింది. సో సేమ్ అదే అనమాట మళ్ళీ. కాకపోతే రెండు మూడు ఊర్ల నుంచి వెళ్ళడం వల్ల కొంచెం అక్కడక్కడ ట్రాఫిక్ ఉందని చూపిస్తుంది గూగుల్ మ్యాప్ అయితే. Let's see మనం ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతామో, ఎంత అంటే వర్షం పడుతుంది కదా, ఎంత త్వరగా వెళ్తాం పడితే అంత బెటర్ అని. అంటే వర్షం ఫుల్ పెరగకన్నా ముందు. Yup, let's see how it goes. So finally మనం అయితే హోటల్కి వచ్చేసాం. మన హోటల్ పేరు వచ్చేసి హోటల్ శౌర్య శౌర్య. సో ప్రస్తుతానికి అయితే పవర్ లేదు, so no geyser, no hot water as of now. మళ్ళీ సేమ్ నేను మా బ్రోగట్ షేరింగ్. వేషోలు అప్పుడే రాగన్న చార్జర్ దొబ్బేసాడు.
మన చార్జర్ బిజీగా ఉంటాయి కదా, ఎ- ఎక్కడో బ్యాగ్లో పడేసి ఉన్నాయి.
సో లాస్ట్ టూ డేస్ నుంచి స్టోరీస్ లేవు ఇన్స్టాగ్రామ్లో, దానికి రీజన్ ఈడే.
ఆడు
ఏం తిరగలే పెద్దగా, అందుకే.
ఎన్ని ఫోటోలు నాకు చూపిద్దునా?
ఓకే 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 కొంచెం బాగాలేదు నాకు, ఫుల్ నిద్ర వస్తుంది.
యాక్చువల్ నిన్న నైట్ ప్యూక్ చేసుకున్నాడు. అంటే బొలెరో నిన్న వెళ్ళాం కదా, వాడు కొట్టే కొట్టుడి కార్ టర్న్స్లో బెండ్ చేసిన కార్ని.
ఫుల్ వర్స్ట్ డ్రైవింగ్, కానీ ఫాస్ట్గా తీసుకొచ్చింది అదొకటే మంచిగా.
యప్, లేదా స్లోగా వరస్ చేయడం అంటే అది ఇంకా చిరాకు ఉంటుండే.
ఇంకా నైట్ చాలా లేట్ అవుతుండే.
టెన్కి వచ్చా నైట్ నిన్న. యప్, సో Pipalkoti ఇక్కడ నుంచి Badrinath around seventy three to seventy five kilometers ఉంది.
Oh my god,
but ఏంటంటే ముందర ఒక టెన్ ఫిఫ్ టెన్ కిలోమీటర్స్ ముందు fifteen ten అదే ఫిఫ్ టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ముందు towards road to Badrinath landslide అయిందంట.
fifteen twenty percent of the road gone case.
So gone case కాదు, బేసిక్గా మట్టి పడింది.
Okay, clean చేస్తారు కదా
హోప్ఫుల్లీ మార్నింగ్ వరకు క్లీన్ అవుతుంది, ఎందుకంటే టూకి ఎలా కరెంట్ వచ్చింది బ్రో.
మార్నింగ్ కాదు, ఎర్లీ మార్నింగ్.
కరెంట్ వచ్చిందా?
అప్పటి నుంచి లేదా?
లేదు, అదే జనరేటర్తో పవర్ లేదు అన్నాను కదా, జనరేటర్తో బేసిక్గా కరెంట్ వస్తేనే గీజర్ పని చేస్తున్నాడు.
మరి ఛార్జింగ్ ఎలా పనిచేస్తుంది? ఓ
ఏమో మరి బయట రెండు లైట్లు ఎక్స్ట్రా వచ్చినాయి, పవర్ వచ్చిందేమో చూద్దాం కొంచెంసేపు అయ్యాక. బట్ అదే రోడ్ టువర్డ్స్ బద్రీనాథ్ అయితే presently it's closed, temporarily suspended. ఇంకేమేం పదాలు వాడినా నాకు తెలియదు, ఎందుకంటే we are fused out. రేపు వెళ్ళి దర్శనం చేసుకొని రావాలి. అండ్ ఏంటంటే రేపు morning two o'clock start అవ్వాలన్నారు కదా, సో చూడాలి ఎలా అవుతుంది ఏంటి అనేది. How was your journey today?
wait, let's start from the morning. Yeah, అంతకన్నా మెప్పించినాం చీ అసలు.
ఏదది టెంపుల్ పేరు ఏంటి?
Wait, wait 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 Koteshwar temple.
కొన్ని ట్రై Koteshwara Swamy temple, శివుడిదే బేసిక్గా.
Yeah,
ఆ కేవ్లో చూసారు కదా video, that was the one.
crazy ఉండే,
Almost like one kilometer trek అది ఈజీగా. అండ్ మిట్ట మధ్యాహ్నం ఎండలో like thirty degrees thirty degrees temperature ఉండే, చుక్కలు కనబడ్డాయి మాకైతే.
జుమ్మని పైకి ఉంది అది.
ఎండ లైక్ బ్రైట్ అయినా డైరెక్ట్ కొడుతుంది, ఎక్కడ కొంచెం కూడా నీడ లేదు. అండ్ ఫుల్
నాకు నీడుండే, నీ వెనకాల ఉన్నా కాబట్టి.
అది. సో హైట్ పెద్ద ఉండి హైట్ చిన్న ఉంటే అలా బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. సో లిటరల్గా కంటిన్యూస్గా
హండ్రెడ్ ఫీట్ మరి.
సరే కానీ సో ఆడైతే అయిపోయింది, పని అయిపోయింది, తినేసినాం, ఇంకా బయటకు వచ్చినాం. ప్రజెంట్ హోటల్ సో ఆల్రెడీగో అన్నీ అన్ని ల్యాప్టాప్లు అన్ని ఛార్జింగ్ పెట్టి.
మనకి చాలా పెద్ద రూమ్ వచ్చింది.
యాక్చువల్లీ మాకు అందరిలో పెద్ద రూమ్ అనమాట, అక్కడ అంత ఎక్స్ట్రా స్పేస్ ఉంది.
డ్యాన్స్ చేద్దాం మనం.
నువ్వు చేయకు బ్రో, నేను పడుకుంటా. డాన్సెస్ అంట మావాడు, నాకైతే అంత ఓపిక లేదు.
చూసేవాళ్ళు లేకపోతే నేను ఒక్కడేం చేస్తాను కదా.
ఇన్స్టా లైవ్ పెట్టు బ్రో, లింక్ పంపిస్తా అందరికి.
Done done. వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది అనుకుంటా.
యప్,
ఓ my God, మెరుస్తుంది.
అవునా? ఏమో సౌండ్ వస్తుంది ఏంటి? వర్షమేనా? యా, వర్షం మళ్ళీ ఫుల్ ఫ్లెడ్జ్గా అందుకుంది. బేసిక్గా మా రూమ్కి రోడ్ వ్యూ ఉందన్నమాట.
Road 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 bro, ఏం బ్రో వెహికల్స్ ఆల్రెడీ ఇక్కడ వరకు ఆగిపోయినాయి. ఇంకో ఇక్కడ వరకు ఆగినాయి. ఎక్కడో ఫైవ్ కిలోమీటర్స్ ముందో టెన్ కిలోమీటర్స్ ముందో ఆగిపోయింది అన్నారు, పడిపోయింది అన్నారు. మరి ఇక్కడ వరకు అయితే ఆల్రెడీ స్ట్రక్ స్ట్రక్ అయ్యాయి. చూద్దాం మార్నింగ్ వరకు ఏమవుతుందో. Yep, that's it for today. I hope you enjoyed the vlog. Might be thoda sa informative, koncham అటు ఇటు అయి ఉండొచ్చు. Yeah, so far so good. Day ten, high spirits for tomorrow. Day eleven, day లెవెనే కదా, day eleven tomorrow. Today's day ten. Chalo, signing off for today. Thank you, thank you very much for watching. See you next vlog. Bye bye, take care.